మనం రోజూ వాడే ఇంటర్నెట్ అసలది ఎవరిది? మనదేనా? లేకపోతే మనకు తెలియకుండా దాన్ని కంట్రోల్ చేసేవాళ్లు వేరే ఎవరైనా ఉన్నారా? రండి, ఈరోజు దీని గురించే మాట్లాడుకుందాం.
ఈ డౌట్ మనలో చాలామందికొచ్చుంటుంది, అవును కదా? ఫ్రెండ్స్తో ఏదో ఒక ప్రొడక్ట్ గురించి మాట్లాడుకుంటాం, అంతే. కాసేపటికి దానికి సంబంధించిన యాడ్స్ మన ఫోన్లో కనిపిస్తాయి. ఇది యాక్సిడెంటా, లేక మన మాటల్ని నిజంగానే వింటున్నారా?
నిజం చెప్పాలంటే ఇది యాక్సిడెంట్ కాదు. మనం ఆన్లైన్లో చేసే ప్రతి చిన్న పని, ప్రతి క్లిక్, ప్రతి సెర్చ్, మనం గడిపే ప్రతి సెకను రికార్డ్ అవుతూనే ఉంటుంది. మన లొకేషన్, మన ఇంట్రెస్ట్లు, మన బ్రౌజింగ్ హ్యాబిట్స్ అన్నీ అన్నీ నోట్ చేసుకుంటున్నారు.
మనమిప్పుడు ఉన్నదే Web2 ప్రపంచం. ఇక్కడ ఒక సింపుల్ రూల్ ఉంది. అదేంటంటే, మీరు ఏదైనా సర్వీస్ను ఫ్రీగా వాడుతున్నారంటే అక్కడ మీరే ప్రోడక్ట్. వినడానికి కొంచెం వింతగా ఉన్నా ఇదే నిజం.
అసలు ఈ సిస్టమ్ ఎలా పనిచేస్తోందంటే, ఫస్ట్ మనం ఆన్లైన్లో చేసే ప్రతి క్లిక్, లైక్, సెర్చ్ ఇదంతా డేటా అన్నమాట. ఆ తర్వాత ఫేస్బుక్, గూగుల్ లాంటి పెద్ద కంపెనీలు ఈ డేటానంతా ట్రాక్ చేసి దాన్ని డేటా బ్రోకర్స్కి అమ్మేస్తాయి. ఇక వాళ్ళు ఆ డేటాతో మన వీక్నెస్లను, మన ఇంట్రెస్ట్లను టార్గెట్ చేసి యాడ్స్ చూపిస్తారు. ఫైనల్గా ఏమవుతుంది? మనం ఆ వస్తువులు కొంటాం, ఆ ప్లాట్ఫామ్లో కోట్ల కోట్ల సంపాదిస్తాం.
అందుకే అంటారు Web2 ప్రపంచంలో మీరే ఉత్పత్తి అని. ఇది కాస్త కఠినంగా అనిపించొచ్చు, కానీ మన అటెన్షన్, మన టైం, మన ఇంట్రెస్ట్లు ఇవన్నీ అమ్ముడుపోయే వస్తువులుగా మారిపోయాయన్నమాట. మనం కస్టమర్స్ కాదు, మనం ఒక ప్రోడక్ట్. దీనివల్ల వచ్చే ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి. కంట్రోల్ అంతా కొన్ని పెద్ద కంపెనీల చేతుల్లో ఉండటం వల్ల వాళ్ళు ఏది కావాలంటే అది సెన్సార్ చేయగలరు. మన డేటాతో క్రియేట్ అయిన వాల్యూ మనకు రాదు. క్రియేటర్స్ ఏమో కొన్ని డాలర్లు సంపాదిస్తారు, కానీ ప్లాట్ఫామ్లు మాత్రం మిలియన్లు సంపాదిస్తాయి. ఇక గేమర్స్ అయితే డబ్బు పెట్టి ఐటమ్స్ కొన్నా వాటి మీద వాళ్ళకి నిజమైన ఓనర్షిప్ ఉండదు.
అసలు మనం ఈ స్టేజ్కి ఎలా వచ్చాం? ఒక్కసారి వెనక్కి వెళ్దాం. మొదట్లో వచ్చింది Web1, అంటే కేవలం చదవడం మాత్రమే. అప్పట్లో వెబ్సైట్సు న్యూస్ పేపర్లాగా ఉండేవంతే. ఆ తర్వాత వచ్చింది Web2, మనం కంటెంట్ క్రియేట్ చేయగలిగే సోషల్ మీడియా ఎరా. కానీ ఇక్కడొక ప్రాబ్లం ఉంది. కంటెంట్ మనమే క్రియేట్ చేసినా దాని ఓనర్షిప్ మనది కాదు. ఇప్పుడు మనం Web3 అనే ఒక కొత్త ఫేజ్లోకి వెళ్తున్నాం. ఇక్కడ మనం చదవచ్చు, రాయొచ్చు, అన్నింటికన్నా ముఖ్యంగా మనం క్రియేట్ చేసిన దానికి మనమే ఓనర్ అవ్వొచ్చు.
సరే, మరి ఈ Web2 ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ ఏంటి? అదే Web3. దీన్నే ఇంటర్నెట్ యొక్క నెక్స్ట్ జనరేషన్ అని కూడా అంటున్నారు. Web3 వెనక ఉన్న మెయిన్ ఐడియా చాలా సింపుల్. పవర్ని తిరిగి జనాల చేతిలో పెట్టడం. మీ ఐడెంటిటీ, మీ డేటా, మీ డిజిటల్ అసెట్స్ అన్నింటిపైన కంట్రోల్ మీకే ఉంటుంది. మధ్యలో కంపెనీలు గానీ మధ్యవర్తులు గానీ ఉండరు. ఇదే అసలైన డిజిటల్ ఫ్రీడమ్, ఇదే అసలైన ఓనర్షిప్.
మరి ఈ ఓనర్షిప్ ఎలా సాధ్యం? సమాధానం NFT.
అంటే నాన్ ఫంజిబుల్ టోకెన్. దీన్ని సింపుల్గా ఒక డిజిటల్ ఆస్తిపత్రం అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక డిజిటల్ ఆర్ట్ని ఎవరైనా కాపీ పేస్ట్ చేయొచ్చు, కానీ దాని ఒరిజినల్ ఓనర్ మీరే అని ప్రూవ్ చేసే NFT మాత్రం మీ దగ్గరే ఉంటుంది. దాన్ని ఎవ్వరూ కాపీ చేయలేరు, దొంగిలించలేరు.
ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఊహించుకోండి, మీరొక గేమ్లో చాలా కష్టపడి లేదా డబ్బు పెట్టి ఒక పవర్ఫుల్ గన్ కొన్నారు. Web2లో ఆ గన్ ఆ గేమ్ కంపెనీది, కానీ Web3లో ఆ గన్ నిజంగా మీ సొంతం. అంటే మీరు దాన్ని వేరే వాళ్ళకి అమ్ముకోవచ్చు, లేదా ఆ గేమ్ పాపులర్ అయితే దాని వాల్యూ పెరిగి మీకు లాభం కూడా రావచ్చు. చూసారా, ఇదే నిజమైన ఓనర్షిప్ అంటే.
సరే, ఇప్పుడు ఈ రెండు ఇంటర్నెట్ జనరేషన్స్ మధ్య ఉన్న మెయిన్ తేడాల్ని ఇంకా క్లియర్గా పోల్చి చూద్దాం.
ఈ టేబుల్ చూస్తే ఒక విషయం చాలా క్లియర్గా అర్థమవుతోంది. ప్రతి విషయంలోనూ పవర్ అనేది ప్లాట్ఫామ్ల నుంచి యూజర్కి షిఫ్ట్ అవుతోంది. ఓనర్షిప్, డేటా, ప్రాఫిట్, కంట్రోల్ అన్నీ మన చేతుల్లోకొస్తున్నాయన్నమాట. ఇది కేవలం టెక్నాలజీలో మార్పు కాదు, ఇది పవర్లో మార్పు.
ఓకే, ఇదంతా టెక్నాలజీ గురించి బానే ఉంది, కానీ దీనివల్ల మనలాంటి సాధారణ జనాలకి ఏం ఉపయోగం?
ఒక్క మాటలో చెప్పాలంటే Web3 వెనక ఉన్న అసలైన విప్లవం ఇదే. పవర్ కొన్ని పెద్ద పెద్ద కంపెనీల చేతుల్లోంచి మనలాంటి కోట్ల మంది ప్రజల చేతుల్లోకి రావటం. ఇది ఇంటర్నెట్ని నిజంగా డెమోక్రటైజ్ చేసే ఒక ప్రయత్నం.
సో ఫైనల్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, Web2 అంటే మనమే ప్రోడక్ట్, మన డేటాతోనే వాళ్ళు లాభాలు సంపాదిస్తారు. కానీ Web3 అంటే మనమే ఓనర్. మనం క్రియేట్ చేసిన వాల్యూ మనకే చెందుతుంది. యాడ్స్ గోల లేకుండా, మన ప్రైవసీకి ఎలాంటి భయం లేకుండా నిజమైన ఫ్రీడంతో ఇంటర్నెట్ని వాడుకునే అవకాశం మనకు దొరుకుతుంది.
అయితే ఈ మార్పు మనం అనుకున్నంత ఈజీగా వస్తుందా? ఇంత పవర్ని, ఇంత డబ్బుని ఆ పెద్ద కంపెనీలు అంత సింపుల్గా వదిలేస్తాయా? ఈ ప్రశ్నలకు సమాధానం కాలమే చెప్పాలి. కానీ ఒక్కటి మాత్రం నిజం, ఇంటర్నెట్ భవిష్యత్తు ఎలా ఉండాలో నిర్ణయించుకోవాల్సిన టైం అయితే వచ్చింది. దీని గురించి ఆలోచించండి. Thanks.